కవిత అరెస్టు తెలంగాణ రాజకీయాలలో ఏమన్నా మార్పు తెస్తుందా, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల ఫలితాలను ఏమన్నా మారుస్తుందా అనేది ఒక చర్చ జరుగుతుంది. కానీ నాకు తెలిసిన ప్రకారం కవిత అరెస్ట్ అనేది ఎవడూ పట్టించుకోవట్లేదు, ఏ ప్రజల మీద ప్రభావం చూపదు. నిజంగా చెప్పాలంటే ఈడీ వాళ్ళు తీసుకుపోయి ఢిల్లీలో పెడితే ఈమెకు తిండి దండగ తప్ప ఏం ఉపయోగం లేదు. bjp వాళ్ళకి ఏకైక ఉపయోగము ఒకటి, బీఆర్ఎస్కు మాకు సంబంధం లేదు, అవినీతి జరిగిన చోట మేము చర్యలు తీసుకుంటాము, మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నదని చెప్పుకోవడానికి తప్ప 5 పైసల ఉపయోగం లేదు. కవిత అరెస్ట్ వల్ల బీఆర్ఎస్ మీద సానుభూతి పెరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ మీద కోపమే సల్లారలేదు, ఇంకా సానుభూతి ఎక్కడ వస్తుంది? ఇంకో ఏడాది అవుతుందా, 2 ఏళ్ళు అవుతుందా తెలియదు. ప్రస్తుతానికైతే పీకల దాకా కోపం మీద ఉన్నారు తెలంగాణ ప్రజలు kcr మీద, kcr ఫ్యామిలీ మీద. ఈ టైంలో కవితను ఎత్తుకపోతే కేటీఆర్ని ఎప్పుడు ఎత్తుకపోతుండ్రు అని అడుగుతూ ఎదురు చూస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో కవితను ఎత్తుకపోవడం వల్ల బీఆర్ఎస్ పార్టీకి 5 పైసల లాభం లేదు. నష్టం ఏమైనా ఉందంటే తండ్రికి ఏమైనా బాధ ఉంటుంది బిడ్డను ఎత్తుకపోయినా తప్ప 5 పైసల లాభం లేదు, సానుభూతి పెరిగే పరిస్థితి లేదు. ఇక congress కు కవితకు సంబంధం లేదు. కవిత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎత్తుకపోతే ఏమన్నా పరిస్థితులు అటు ఇటు ఉండే, కానీ ఇప్పుడు ఎత్తుకపోవడం వల్ల congress పార్టీ మీద వెంట్రుక పోసంత ప్రభావం ఉండదు. వాళ్ళంతా ఇద్దరు ఒకటే, ఇంతకుముందు ఆపినరు, ఇప్పుడు ఎత్తకపోయారు. ఇంతకుముందు bjp అరెస్ట్ను ఆపింది, ఇప్పుడు వాళ్ళకి అవసరం కొద్దీ ఎత్తుకపోయారు తప్ప అని ప్రచారం చేస్తారు తప్ప congress పార్టీకి నష్టము లేదు, లాభం లేదు. congress పార్టీ ఆల్రెడీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి వాళ్ళ గ్యారంటీసు అవి ఇవి కొన్ని ఉన్నాయి కాబట్టి దీని మీద ఏమన్నా ఎన్నికలకు పోయి లాభపడే అవకాశం ఉంది. లేదనుకుంటే రేవంత్ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి 1-2 తప్పిదాలు, అంటే సీనియర్ పాత ఏ ఆఫీసర్లను అట్లానే కొనసాగించడము, కొన్ని పోస్టులకు సేమ్ ఒకే క్యాస్ట్ వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడము, ఇటువంటి ప్రజల్లో అసంతృప్తి కనబడుతుంది. సో ఇటువంటి ఏమన్నా ఉంటే congress పార్టీకి నష్టం చేస్తాయి తప్ప కవితను అరెస్ట్ చేయడం వల్ల వచ్చే నష్టము లేదు, లాభము లేదు. పోనీ bjp కి ఏమైనా లాభం చేకూరుతుందా అంటే ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే bjp ని ఇప్పటికీ నమ్ముతలేరు. అప్పుడు కవిత అరెస్ట్ను ఆపారు, ఇప్పుడు మాకు స్నేహం లేదు, మేము దూర దూరమే అని చెప్పుకోవడానికి ఎన్నికల ముందు అరెస్ట్ చేసిండ్రు అని జనం నమ్ముతున్నారు. ఇప్పుడు అరెస్ట్ చేసినంత మాత్రాన ఒరిగేదేమున్నది? నువ్వు చేయాల్సిన టైంలో చేస్తే సిన్సియారిటీ అనే నీ సిన్సియారిటీ తెలిసేది. ఇప్పుడు చేయడం వల్ల ఏముంది? సో అప్పుడు ఆపినాం ఇప్పుడు చేసినాం అనేది ఉంది తప్ప కొత్తగా ఇప్పుడు ఏదో అరెస్ట్ చేసి లోపలికి పోయిన అనేది ఏం లేదు. అసలు ఇంతకాలం ఎందుకు ఆపినారని ఇంకా పైగా bjp మీద కోపం మీద కూడా ఉండరు. సో మొత్తం మీద తెలంగాణ రాజకీయాల్లో కవిత అరెస్ట్ అనేది ఏ పొలిటికల్ పార్టీకి లాభం నష్టం జరగని విషయము. ఇప్పుడు ఆమెను తీసుకపోతే ఈడీ వాళ్ళకి, మళ్ళీ చెప్తున్నా, ఆమెను తీసుకపోతే ఈడీ వాళ్ళకి ఇంత బోదండగా తప్ప ఎవ్వరికి ఏ నష్టం లేదు, ఎవ్వరికి ఏ లాభం లేదు. ఆ ఫ్యామిలీకి ఏమైనా ఉంటే మానసిక క్షోభ, తెలంగాణ ప్రజలకు కొంత రిలీఫ్, కొంత సంతోషం, ఇది తప్ప కవిత అరెస్టుకు ఎన్నికల ఫలితాలను మార్చే పరిస్థితి లేదు.